VS9 మీడియాకు స్వాగతం. గిరిజన సంస్కృతి సాంప్రదాయాలను ప్రాచుర్యంలోకి తేవడానికి ఐటీడీఏ ప్రాంగణంలో ట్రైబల్ మ్యూజియం ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమని తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మరియు గ్రామీణ నీటిపారుదల శాఖ మాత్యులు ధనసరి అనసూయ సీతక్క అన్నారు. బుధవారం నాడు రాత్రి ఐటీడీఏ ప్రాంగణంలోని ట్రైబల్ మ్యూజియంను వారు సందర్శించి మ్యూజియంలో ఏర్పాటు చేసిన పెయింటింగ్ చిత్రాలను, కళాఖండాలను, పాతకాలపు మట్టి ఇండ్లు, చిన్నారుల ఒక ఏర్పాటు చేసిన ఆట స్థలాలు పరిశీలించారు. ముందుగా మ్యూజియం దగ్గర ఏర్పాటు చేసిన స్టాల్స్ను పరిశీలించి గిరిజన కళాకారులు తయారు చేసిన చెక్కబొమ్మలను, గిరిజన మహిళలు తయారు చేసిన సబ్బులను పరిశీలించి కొనుగోలు చేశారు. అనంతరం గిరిజన మహిళల వంటకాలను రుచి చూశారు. ఈ సందర్భంగా సీతక్క వారితో మాట్లాడుతూ, నమ్మకానికి విశ్వాసానికి గిరిజనులకు పెట్టింది పేరని, ఎటువంటి కల్తీ లేకుండా సబ్బులు, తినుబండారాలు అమ్మకాలు చేసుకుని ఉపాధి పొందాలని మహిళలకు సూచించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ, దట్టమైన అటవీ ప్రాంతంలో నివసించే ఆదివాసీ గిరిజనుల జీవన విధానాలు, సాంస్కృతి సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు, వారు పూజించే దేవతామూర్తులు సహజత్వాన్ని ఉట్టిపడేలా ఉన్నాయని, మ్యూజియంలోని పాతకాలపు కళాఖండాలను, గిరిజనులు ఉపయోగించే పనిముట్లను చూస్తే మా చిన్ననాటి స్మృతులు గుర్తుకు వస్తున్నాయని అన్నారు. చిన్నతనంలో ఆర్థికంగా ఇబ్బందులు పడ్డ సంస్కృతి సాంప్రదాయాలను విస్మరించలేదని, సాంస్కృతి సాంప్రదాయాలు నేటితరం యువతీ యువకులకు గిరిజన జీవన విధానాలను, ఆచార వ్యవహారాలను తెలియజేసే విధంగా మ్యూజియం ఏర్పాటు చేయడం నిజంగా గిరిజన సంస్కృతి అంతరించిపోకుండా సజీవంగా ఉంటుందని, భవిష్యత్ తరాలకు అటవీ ఫలాలు రుచి చూపించడానికి ఇంతటి మహత్తరమైన మ్యూజియం ఏర్పాటుకు భద్రాచలం శాసనసభ్యులు తెల్లం వెంకట్రావు, జిల్లా collector Jitesh V Patil, ITDA project అధికారి బి. రాహుల్ మరియు ఐటీడీఏ యూనిట్ అధికారులు ప్రత్యేక శ్రద్ధతో, బాధ్యతగా మ్యూజియమును సర్వసుందరంగా తయారు చేసినందున వారందరికీ అభినందిస్తున్నట్లు ఆమె తెలిపారు. గిరిజనుల ఆచార వ్యవహారాలు, సాంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించిన ప్రతి అంశం సీఎం దృష్టికి తీసుకొని పోయి అన్ని ఐటీడీఏలలో గిరిజన మ్యూజియంను ఏర్పాటు చేస్తామని అన్నారు. అనంతరం ప్రాజెక్టు అధికారి మ్యూజియం లోపల కళాఖండాలను, పెయింటింగ్ చిత్రాలను, మట్టి ఇళ్లను చూపించి వాటికి సంబంధించిన చరిత్రను మంత్రికి వివరించారు. ఈ కార్యక్రమంలో ట్రైకార్ చైర్మన్, స్త్రీ శిశు సంక్షేమ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ అనితా రామచంద్రన్, పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు, భద్రాచలం శాసనసభ్యులు తెల్లం వెంకటరావు, అశ్వరావుపేట శాసనసభ్యులు జారే ఆదినారాయణ, ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి బి. రాహుల్, ఏఎస్పీ విక్రాంత్ కుమార్ సింగ్ తదితరులు పాల్గొన్నారు. ఈరోజు ఉదయం మంత్రి సీతక్క శ్రీ సీతారామచంద్ర స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. సీతక్కకు ఆలయ సాంప్రదాయాలతో రామాలయం అధికారులు, అర్చక వేద పండితులు సాదర స్వాగతం పలికి దర్శనానంతరం వేద ఆశీర్వచనాన్ని అందించారు.
ఈరోజు చాలా చాలా సంతోషం. చిన్నతనాన్ని మమ్మల్ని మేము చూసుకున్నట్టుగా మన భద్రాచలం ఐటీడీఏ పిఓ గారు రాహుల్ గారు, మరి మా ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు అన్న గారు, మరి నేను, అదేవిధంగా మా ఆదినారాయణ గారు, మా పాయం వెంకటేశ్వర్లు గారు, మా బెల్లయ్య నాయక్ గారు, మా సెక్రటరీ అనితా రామచంద్రన్ గారు, ఇంకా మా సోదరులందరం కూడా ఇక్కడికి వస్తే మా చిన్నతనాన్ని మమ్మల్ని మాకు చూపించిర్రు ఈ మ్యూజియం ద్వారా. ట్రైబల్ మ్యూజియం ఏదైతే ఉందో చాలా అద్భుతంగా మేము చిన్నతనం మా ఇళ్ళలో ఎట్లయితే పెరిగినామో చాటలు, తర్వాత మంచెలు, మంచాలు, తర్వాత బుర్రలు, ఉట్టి, ఇవన్నీ కూడా మా వయసులో మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మా ఆదివాసీ కల్చర్లో మా ఆదివాసీ జీవనాన్ని మేము అదే అనుభవిస్తూ ఎదిగినాము. కానీ బాల్యంలో మనకు ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు, కానీ చాలా అద్భుతమైనటువంటి ఆనందాన్ని ఇచ్చేటువంటి సన్నివేశాలు ఉంటాయి. అలాంటి సన్నివేశాలు ఒక్కొక్కరు చూస్తుంటే ఎంతో మురిసిపోతున్నాము, అరే ఇది మనకు కావాలి ఇప్పుడు అన్నట్టుగా. సో ఇది ఈరోజు ఒక మళ్ళీ అంటే పాత తరాన్ని మళ్ళీ కొత్తగా చూపించారు. ఈ యొక్క మ్యూజియంకు ప్రతి ఒక్కరు రండి, మన చరిత్రను మనం తెలుసుకున్న వాళ్ళం అవుతాం, మనల్ని మనం చూసుకున్న వాళ్ళం అవుతాం, మన చిన్నతనాన్ని మళ్ళొకసారి రిపీట్ చేసుకొని చూసుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఈరోజు అంతా కూడా యాంత్రీకరణ అయిపోతుంది లైఫ్. ఆనందం వ్యక్త అంటే ఆనందించడానికి కూడా ఆ స్పేస్ దొరకదు. కానీ ఇలాంటి మ్యూజియంలోకి రావడం మూలంగా ఒక చరిత్రను మనం తెలుసుకున్న వాళ్ళం అవుతాం. మన మూలాలు, ముఖ్యంగా ఆదివాసీ మూలాలు మనకు తెలుస్తాయి, గిరిజన మూలాలు మనకు తెలుస్తాయి. మూలాలు తెలియకుండా భవిష్యత్తును నిర్మించలేము. కాబట్టి ఈరోజు ఇక్కడ చాలా అద్భుతంగా ట్రైబల్ మ్యూజియం ఐటీడీఏ భద్రాచలం వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసి మరి ఒక నెలలో 4 లక్షల రూపాయల ఇన్కమ్ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఆ ఇన్కమ్ కూడా ఇక్కడ ప్రజలకు, ఈ ప్రాంత అభివృద్ధికి, ఇక్కడ ఉపాధి పొందడానికి కూడా ఆదివాసీలకు, గిరిజనులకు, మహిళలకు ముఖ్యంగా ఉపయోగపడుతుంది. అదే కాకుండా ఇట్లాంటి భద్రాచలం లాంటి సెంటర్లో ఇది ఉండడంతో ఈ యొక్క ఆదివాసీ కల్చర్ను మరి ఒక నేటి తరానికి కూడా చూపించిన వాళ్ళం అవుతాను. కాబట్టి ఇది చాలా అద్భుతంగా తయారు చేసినందుకు ఐటీడీఏ పిఓ గారికి, కలెక్టర్ గారికి, మా ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు అన్న గారికి, మీ అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. ముఖ్యంగా మీడియా సోదరులకు, మనం ఏదో కొత్త కల్చర్ను చూపించడు కాదు, ఇది మన పూర్వం, ఓల్డ్ is gold అంటాం. ఎప్పుడు కూడా పాత దాంట్లో ఒక గొప్పతనం ఉంటుంది. ఇక్కడ సహజత్వాన్ని ఉట్టిపడేలాగా చూపించిర్రు. ఈ సహజమైనటువంటి లైఫ్, ఆదివాసీ లైఫ్, ఈ సహజత్వంతో ఎలాంటి హాని జరిగినటువంటిది. ఇవాళ మనం వాడేటువంటి రకరకాల వస్తువులలో వాటిలలో రకరకాల హెల్త్ డిస్టర్బెన్స్ చేసేటువంటి కారకాలు ఉంటున్నాయి, కెమికల్స్ ఉంటా ఉన్నాయి. కానీ సహజత్వంగా తినే తిండి కా నుంచి వాడే చెరిగే అంటే ఏమంటారు, చాట, తర్వాత పడుకునే మంచం, ఇవన్నీ కూడా న్యాచురల్గా ఎలాంటి హాని చేసేటువంటి ఐటమ్స్ కాదు. కాబట్టి వీటన్నింటిని కూడా మనం ప్రమోట్ చేసుకోవాలి, కాపాడుకోవాలి. భవిష్యత్ తరాలకు ఇగో ఇది సహజత్వము, ఇది ఒరిజినాలిటీ, దీని మూలంగా ఎలాంటి హాని ఉండదు అనేది కూడా మనము అటవీ జీవితాన్ని చూపించినటువంటి వాళ్ళం అవుతాం. సో భద్రాచలం ఐటీడీఏ పిఓ గారు ఈ యొక్క ప్రయత్నం అద్భుతంగా చేసి సఫలమైనరు, సక్సెస్ అయినరు. వారికి ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి ఐటీడీఏ పరిధిలో ఈ రకంగా మేము ఏర్పాటు చేయడం కోసం మా ఐటీడీఏ అధికారులు మేమంతా కలిసి సీఎం గారి దృష్టిలో తీసుకెళ్ళి ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తాం. ఒక దిక్కు ఆనందాన్ని ఇస్తుంది, ఒక దిక్కు టూరిస్టులు వస్తారు, ఒక దిక్కు ఒక ప్రపంచానికి డిఫరెంట్ లైఫ్ని ఇక్కడ చూసిన వాళ్ళు అవుతారు. కాబట్టి చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. ముఖ్యంగా మీడియా సోదరులు ఇలాంటివన్నీ ఎక్కువ ప్రమోట్ చేయండి. ఈ భద్రాచలం ఐటీడీఏలో రూపుదిద్దుకున్నటువంటి ఈ మ్యూజియాన్ని బయటి సమాజానికి మీరు చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
మేడం, గతంలో
అవన్నీ రివ్యూ చేసుకుంటా ఉన్నాం. ఇప్పుడు మీరు చూసి గిరి వికాస, గిరి సౌర వికాస, ఇందిర జల వికాసాన్ని కూడా మనం తీసుకురావడం జరిగింది. తర్వాత ఇప్పుడు ఇక్కడ ఐటీడీఏలను కూడా బలోపేతం చేయడానికి కృషి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఐటీడీఏలకు ప్రత్యేకంగా కూడా నిధులు కూడా కేటాయించడం జరుగుతుంది. తప్పకుండా 10 ఇయర్స్ మీరంతా చూడడం జరిగింది. అన్నీ కూడా మనకు 29 శాఖలు ఉండేది. గత 10 ఇయర్స్ నుంచి అవన్నీ నిర్వీర్యం అయిపోయి వచ్చే ఫండ్స్ రాకుండా సెంట్రల్ నుంచి కానీ స్టేట్ నుంచి కానీ విడివిడి శాఖలు ఉంటే విడివిడిగా అభివృద్ధి అవుతుంది. అప్పుడు మిగతా సొసైటీతో కూడా ఈ ఆదిమ జాతులు, గిరిజనులు, ఆదివాసులు అందరూ కూడా బాగుపడడానికి అవకాశం ఉంటుంది. అత్యధికంగా నిధులు కూడా వస్తాయి. అన్ని శాఖలు తీసేసేసరికి ఇబ్బంది అయింది. అవన్నింటిని కూడా మళ్ళీ స్ట్రెంగ్తన్ చేయాలని మేము ఆలోచనలో ఉన్నాం. తప్పకుండా సీఎం గారు సానుకూలంగా ఉన్నారు. మనం పాత గతంలో ఏదైతే ఇరిగేషన్కి సంబంధించి కానీ మైనర్ ఇరిగేషన్ శాఖ ఉండేది, హార్టికల్చర్ ఉండేది, అగ్రికల్చర్ మనం సబ్సిడీ మీద విత్తనాలు ఐటీడీఏలకు ఇట్లా మనం ఇచ్చేది, అవన్నీ కూడా మళ్ళీ పునరుద్ధరించాలన్నటువంటి ఆలోచనతో ఉన్నాం. ఖచ్చితంగా ఐటీడీఏను స్ట్రెంగ్తన్ చేస్తాం. తద్వారా గిరిజన ప్రాంతాలకు అత్యధికంగా నిధులు తీసుకొచ్చుకొని అభివృద్ధి చేసుకోవడానికి మీ అందరి సహకారం కూడా కోరుతాం.